సహృదయ వాకింగ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున మేము ఉగాదికి, అలాగే శ్రీరామనవమికి, ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ ఈ ఫెస్టివల్ సందర్భంగా ఆ ఫెస్టివల్ సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తూ పుర ప్రజలందరికీ కూడా ఆ ఫెస్టివల్ విశేషం గురించి వివరిస్తూ అందరూ కూడా మంచి మార్గంలో నడవాలని, అలాగే వారి కుటుంబాలన్నీ కూడా మంచి ఐశ్వర్యాలకు వర్ధిల్లాలని కూడా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఆ శ్రీరామచంద్రుని వేడుకుంటూ ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ వడపప్పు, పానకము పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. సాయంత్రం 4:15 నుంచి 15 గంటలకు ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడే ప్రోగ్రామ్ ఇంకా ఎండింగ్ స్టేజ్ ఉందని కూడా సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ అంతటికి కూడా మా గౌరవ అధ్యక్షులు విశ్వనాథ్ రెడ్డి గారు, అధ్యక్షులు వెంకటేష్ రెడ్డి గారు, సెక్రటరీ బాలరెడ్డి గారు మరియు మా మిగతా గౌరవ సభ్యులందరూ కూడా ఇక్కడే హాజరై ఉన్నారు. అందరి కోఆపరేషన్, కోఆర్డినేషన్ తోటి అందరి మంచి హృదయంతో ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక ముందు ముందు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసేదానికి మాకు కూడా ఆ దేవదేవుడైన శ్రీరామచంద్రుని ఆశీర్వాదంలో మాకు మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈరోజు స్టార్ట్ చేసినామని తెలియపరుస్తూ ఉన్నాం. యావత్ భారతదేశంలోని ఉన్న సందర్భంగా అందరూ మంచి ఐశ్వర్యాలకు ఉండాలని కూడా కోరుకుంటూ ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తూ ముందుకెళ్తామని తెలియపరుచుకుంటున్నాం. ఇప్పుడు మా సెక్రటరీ బాల్య ప్రిన్సిపాల్ అయినటువంటి గౌరవ సొంతం బాలరెడ్డి గారు మాట్లాడ కోరుతున్నాం.
సహృదయ వాకింగ్ ఫ్రెండ్స్ మిత్రులందరూ ఈ రోజు శ్రీరామనవమి శుభ సందర్భంగా ఈ సేవా కార్యక్రమాన్ని గాంధీ పార్కు దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వాకింగ్ మిత్రులు దాదాపు 25 మంది మా కమిటీ సభ్యులు ఉన్నారు. ఈ రోజు ఈ కమిటీ సభ్యులలో నాగరాజు, శ్రీనివాసులు, హరి, రమణ, మిగిలిన వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించారు. ఇది ప్రతి సంవత్సరము మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఉగాది అయితేనేమి, శ్రీరామనవమి అయితేనేమి, సంక్రాంతి అయితేనేమి, ప్రతి పండుగ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేస్తారు. అలాగే పెద్దలు ప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, మనోహర్ గారు అయితేనేమి, విశ్వనాథ్ రెడ్డి సార్ అయితేనేమి, తరువాత సుబ్బారెడ్డి సార్ అయితేనేమి, దీపాల్ రెడ్డి గారు అయితేనేమి, రంగయ్య గారు అయితేనేమి, సుబ్బయ్య గారు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా, భాషా గారు అయితేనేమి, కృష్ణారెడ్డి సార్ అయితేనేమి, తర్వాత మా నరసింహారెడ్డి సారు, బ్రహ్మంరెడ్డి సారు, ప్రతి ఒక్కరు కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించినందుకు, ఆర్థిక సహాయం కూడా ప్రతి ఒక్కరు కూడా అందించారు. అందించినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమంలో మీ ప్రజలందరూ పాల్గొన్నందుకు వారందరికీ కూడా మా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.